Stand bus stand drainage water అనేది ఇప్పుడు మీరు రీసెంట్గా చెప్తున్నారు, కానీ యాక్చువల్లీ దాని మీద ఎస్బీహెచ్ నుంచి డ్రైనేజ్ వరకు ఆల్రెడీ ఎస్టిమేట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడంటే ఆ, ఒక four five months back estimate వేసి పట్టణ ప్రగతికి డి- దాంట్లో కౌన్సిల్ రెజల్యూషన్ తీసుకొని, మళ్ళా కలెక్టర్ గారికి పంపించి, కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని, ఆ, ఇప్పుడు మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దానికి టెండర్ వేయలేదు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఆ, టెండర్ టెండర్ ప్రాసెస్ చేస్తే మొన్న ఎనిమిదో తారీఖు అయిపోయింది. ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదు అనుకుంటా ఈ గారు, పిహెచ్ఈ గారు. అది ఎవరైనా బిడ్డర్ పార్టిసిపేట్ అయితే దాన్ని ఇమీడియట్లీ స్టార్ట్ చేస్తాం. కచ్చ కచ్చ డ్రైన్తో చేయించినాం, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. ఇక దాన్ని ఇంకేదైనా ఆల్టర్నేట్ ఆలోచిద్దాం.